SCD computer training centre ప్రత్యేకతలు: అతి పెద్ద లెబొరేటరీ, విజువల్స్ తో కూడిన ప్రొజెక్టర్ పై క్లాసెస్ నిర్వహణ, బాల బాలికలకు ప్రత్యేక క్లాసులు మరియు లెబొరేటరీ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టితో ల్యాబ్ నిర్వహించబడును. ప్రతి బ్యాచ్ నందు పరిమితి సీట్లు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి S C D computers, Podili road, Darsi. Cell numbers nine eight four eight six seven one two five one.
Janasena party ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో గురువారం ఘనంగా నిర్వహించారు. జనసేన Darsi నియోజకవర్గ నాయకులు గరికపాటి వెంకట ఆదేశాలతో స్థానిక అద్దంకి రోడ్లోని పార్టీ కార్యాలయంలో జెండాను ఆవిష్కరించి భారీ కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. దిరిశాల యేసురెడ్డి, పసుపులేటి చిరంజీవి, పుప్పాల రుద్ర, ఉల్లి బ్రహ్మయ్య, చేతరాశి కొండయ్య, తోట రామారావు, ఎంవి శేషయ్య, కె ప్రసాద్, నాగేంద్ర ప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి గరికపాటి వెంకట నాయకత్వం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి గరికపాటి వెంకట నాయకత్వం, వర్ధిల్లాలి గరికపాటి వెంకట నాయకత్వం. జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
ముందుగా ఈ పార్టీ యొక్క ఆవిర్భావం చూసినట్టయితే రెండు వేల పద్నాలుగులో మార్చి పద్నాలుగున సమసమాజం అనే సిద్ధాంతంతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీని స్థాపించడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈ పార్టీని మరి రైతులకు, మరి పేద బడుగ బల బడుగ బలహీన వర్గాలకు, మరి పేదలకు కూడా మరి పోరాటం అనే పార్టీగా జనసేన పవన్ కళ్యాణ్ గారు అభివర్ణించడం జరిగింది. మరి మనం చూసినట్టయితే ఈ సుదీర్ఘమైనటువంటి పది సంవత్సరాల్లో, అంటే ఇప్పుడు మనం పదకొండవ వసంతంలోకి అడుగు పెడుతున్నాం, గడిచిన పది సంవత్సరాలు జరిగినటువంటి ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న పార్టీ జనసేన పార్టీ.
జాగ్రత్తతోటి ఒక్కొక్కరు ఒక పది ఓట్లని మనం సంపాదించగలిగితే మన యొక్క విజయం ఆటోమేటిక్గా తథ్యమని మనం ఆలోచించాలి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వెంకటన్న గారు ఇక్కడ లేకపోయినా మీ ఆయన మనసంతా ఇక్కడే ఉంది. ఈ యొక్క నియోజకవర్గంలో ఈ నాయకులందరూ నా నా తరఫున మీ అందరు మీ అందరికీ కన్వే చేయమని చెప్పారు. నేను ఇక్కడ లేకపోయినా నేను కూడా ఆవిర్భావ సభ సార్ కూడా అక్కడే చేస్తున్నారు అమెరికాలో డల్లాస్లో. కాబట్టి ఆయన ఇక్కడ లేకపోయినా సరే మన నాయకులందరినీ ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ అక్కడ ఈ యొక్క కార్యక్రమం చేపట్టారు. మనం కూడా ఇక్కడ అందరం హ్యాపీగా ఒకరినొకరు కలుసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నెరవేరుస్తున్నాం. కాబట్టి మీ యొక్క అందరూ ఎవరైతే నాయకులు కానీ అందరూ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై గరికపాటి వెంకట్, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ జై, పవన్ కళ్యాణ్ జై, జనసేన జై, జనసేన.
Like, share, subscribe, and get notification.